నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్లెల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే beerla ilaiah అన్నారు. బుధవారం నాడు యాదగిరిగుట్ట, రాజపేట మండలాల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే beerla ilaiah పాల్గొన్నారు. ఈ సందర్భంగా beerla ilaiah మాట్లాడుతూ రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేశామని, సీఎం రేవంత్ రెడ్డి మాట మేరకు ఆగస్టు 15వ తేదీ వరకు రుణమాఫీ అవుతుందని, జూలై 15వ తేదీ వరకు మొదటి విడత, జూలై 20వ తారీఖు రెండో విడత, జూలై 30వ తారీఖు మూడో విడతగా 2 లక్షల రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు.
కోఆర్డినేట్ చేస్తాడు, టీచర్లకు కోఆర్డినేట్ చేస్తాడు. ఒక 4-5 గ్రామాలు కూడా ఈ వారం కాలంలోనే మనం ఆకస్మిక తనిఖీ చేద్దాం. ఎట్లా పిల్లలు వస్తారు, ఎట్లా టీచర్లు వస్తారో చూసి చేద్దాం. మీరు మంచి పుణ్యక్షేత్రం యాదగిరిగుట్టకు దగ్గర చేస్తారు కాబట్టి మీకు పేరు వస్తుంది, మాకు పేరు వస్తుంది, ప్రభుత్వానికి పేరు వస్తుంది, మన పిల్లలు చదువుతారు. ఎమ్మెల్యే గారు మళ్ళీ మాట్లాడి మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయించే బాధ్యత నాది. ఇష్టం లేకుండా ఉండి పనిచేయడం కంటే మీకు ఇష్టం వచ్చిన కాడ పనిచేస్తే మీకు హ్యాపీ ఉంటుంది, ఇక్కడ కొత్త వాళ్ళు వచ్చి పనిచేయడానికి ఈజీ ఉంటుంది. కానీ మీరు కక్కలేక మింగలేక బాగా భయపడుకుంటాను లేకపోతే ఇష్టం లేకుండా పనిచేయడం మాత్రం దయచేసి మానుకోవాలి. మీకు ఇబ్బంది ఉంటే నేనే చెప్తున్నా, మీకు ఏ ప్లేస్ కావాలో ఆ ప్లేస్ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు అన్ని శాఖలు కూడా ఎలక్షన్లు అయిపోయినాయి, కోడ్ అయిపోయింది, ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే నేను ఆలేరు నియోజకవర్గంలో పనిచేసే ప్రతి ఉద్యోగస్తులకు మీ ఆఫీసర్లకు చెప్తున్నా, ఇష్టంతో కలిసి పనిచేద్దాం, స్నేహపూర్వకంగా పనిచేద్దాం, ప్రజలకు సేవలు అందిద్దామనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నా. ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది మీరు పడద్దు, మమ్మల్ని పడకుండా మీకున్నటువంటి పరిస్థితులు మా దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను కోరడం జరుగుతుంది. మంచిగా ఉంటే మంచిగా ఉందా, మంచిగా లేకపోతే నేను ఎంత స్మూత్ అంత హార్డ్. దయచేసి నాకు మీరు సహకరించుని, మీకు అన్ని విధాలా సహకరిస్తా. ఏ గ్రామంలో మీకు ఇబ్బంది ఉన్నా కూడా అక్కడ ప్రజాప్రతినిధులు మీకు మంచి కోఆర్డినేట్ చేసి మీకు గౌరవం దక్కే విధంగా నేను బాధ్యత తీసుకుంటా. మీరు ఎనీ టైం ఫోన్ చేయొచ్చు, నేను ఫోన్ చేసిన నేను ఇబ్బంది పడా. గౌరవ ప్రజాప్రతినిధులకు కూడా ఏం కావాలి, గౌరవమే కావాలి, ఆ ఊళ్ళో పనులు కావాలి. ఈ మండలం మీ ఆలయ నియోజకవర్గానికి మంచి పేరు తెద్దామని తెలియజేస్తూ మరొకసారి ప్రతి శాఖ మీద రివ్యూ పెట్టుకుందాం. ముఖ్యంగా ఎంఆర్ఓ గారు మీరు ఆలయం మా గుట్ట మండలం మీద దృష్టి పెట్టి ధరణి సమస్యలు అన్నీ క్లియర్ కావాల్సి వచ్చినాయి, అన్నిటి కూడా లాగిన్ ఇచ్చిండు.
గౌరవ తహసీల్దార్లకు ఏ మండలం ఆ మండలం ప్రభుత్వం ఇచ్చి కలెక్టర్ నుంచి మీకు ఆర్డర్స్ వచ్చినాయి. ఎవరు వచ్చినా వాళ్ళ సమస్యలు విని వాళ్ళు పరిష్కరించే విధంగా, గతంలో ధరణి సమస్య ఉంది కాబట్టి సమస్యలు పరిష్కారం కాలేదు. రైతులు వచ్చినా వాళ్ళకు బాధ్యతగా మీ కింద ఉన్నటువంటి స్టాఫ్ తోటి కోఆర్డినేట్ చేసి ఆ ధరణి సమస్యలు పరిష్కరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, అదేవిధంగా గౌరవ సిఐ గారు యాదగిరిగుట్ట మండలంలో ఉన్నటువంటి సమస్యల మీద ముఖ్యంగా యువత మీద మీరు దృష్టి పెట్టి ఎక్కడ కూడా డ్రగ్స్ కానీ మత్తు పానీయాలు కొంచెం.